హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి ఎవరైతే మాకు బడ్జెట్ ఎక్కువైనా పర్లేదు, మేముంటూ రెంట్ రావాలి, కింద కార్ పార్కింగ్ కంపల్సరీగా ఉండాలి, ఇంటి ముందు రోడ్డు పెద్ద రోడ్డు ఉండాలి, ఫేసింగ్ కంపల్సరీగా ఈస్ట్ ఫేసింగ్ ఉండాలి అనుకునే వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ఆప్షన్ హౌస్ అండి. మంచి ప్రైమ్ లొకాలిటీలో సేల్కి వచ్చిన 4 ఫ్లోర్ ఇండిపెండెంట్ హౌస్ అండి. మీకు కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉంది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. అదేవిధంగా మేము రీసెంట్గా ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసాం, రజా రాజధాని రియల్ ఎస్టేట్ అని. సో ఆ ఛానల్ లింక్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో, కమెంట్ సెక్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి ఓపెన్ చేసి ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవుతుండండి. సో ఇక్కడ మనం ఈ ప్రాపర్టీ గురించి మాట్లాడుకుంటే మొత్తం 32 47 కొలతల్లో ఉండే 166 గజాల హౌస్ అండి. 32 46.5 ఉంటుందండి. రోడ్డు ఫేసింగ్ వెడల్పు 32, లోతు 46.5, మొత్తం 166 గజాల్లో ఉండే హౌసు. కింద గ్రౌండ్ ఫ్లోర్లో సెలర్, మొత్తం అంతా కూడా కార్ పార్కింగ్ ఏరియా. సో మీరు కావాలనుకుంటే ఒక సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ అనేది మీ ఇంట్రెస్ట్ ప్రకారంగా మీరు కట్టించుకోవచ్చు. అది బిల్డర్ అయితే ఇవ్వట్లేదు. లిఫ్ట్ వస్తుందండి. సో మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉండే house, first floor double bedroom, second floor double bedroom, third floor double bedroom వస్తుందండి. మొత్తం 4 ఫ్లోర్ బిల్డింగు. సో మీరు ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నా కూడా, పై 2 ఫ్లోర్లు రెంట్కి ఇచ్చుకున్నా కూడా ఈజీగా రెంట్ అనేది మీకు 30,000 వరకు రెంట్ అయితే వస్తుందండి. కార్ పార్కింగ్తో సేల్కి వచ్చిన హౌసు, మంచి మెజర్మెంట్స్ కూడా ఉన్నాయి కాబట్టి మీకు బెడ్రూమ్ సైజెస్ కూడా చాలా పెద్దగా వస్తాయి. సో ఎవరైతే మాకు డీసెంట్ ఏరియాలో కావాలనుకుంటున్నారో వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుందండి. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి ఆల్మోస్ట్ 95% వరకు కూడా బ్యాంక్ లోన్ తీసుకోవచ్చు. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేస్తాం. ఇంటి ముందు రోడ్డు 33 ఫీట్ రోడ్ అండి. సో మీకు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా ఉందండి. ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ కరెన్సీ నగర్కి ఆయుష్ హాస్పిటల్కి దగ్గరగా ఉండే రామచంద్ర నగర్ ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన హౌస్ అండి. సో ఎవరైతే ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో హౌస్ కావాలనుకుంటున్నారో వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుంది. మొత్తం 166 గజాలు ఉండే హౌసు 2,50,00,000 రూపాయలు చెప్తున్నారు. రేట్ ఏమి ఫైనల్ కాదు, రేటు మీరు మాట్లాడుకోవచ్చండి. రేట్ అనేది ఫైనల్ చేసుకుంటే డాక్యుమెంట్ వెరిఫికేషను, అగ్రిమెంటు, రిజిస్ట్రేషన్ ఉంటుంది. దీనికి మొత్తంగాను మీరు మాకు 1% కమిషన్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాము. సో లోపల మనకి కబోర్డ్స్, సీలింగ్స్ అన్నీ కూడా చేసిస్తారు. ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ వస్తుంది. ఎక్సలెంట్ ఎలివేషన్ ఇస్తారు. కింద సెల్లార్ మొత్తం అంతా కూడా ఇచ్చేస్తారు. పైన మనకి ఇంకేం ఉండదు. సో మీకు సెల్లార్లో సింగిల్ బెడ్రూమ్ కావాలన్నా, పైన పెంట్ హౌస్ కావాలన్నా కూడా మీరు ఓన్గా రేట్ అనేది మీరు మాట్లాడుకొని అవి కట్టించుకోవాల్సి ఉంటుంది. అది మీ ఓన్గా మీ ఇష్ట ప్రకారంగా మీరు చేయించుకోవాల్సి ఉంటుంది. సో బిల్డర్ అయితే ఇచ్చేది మాత్రం కింద సెల్లార్ ఇస్తారు, లిఫ్ట్ ఇస్తారు, కబోర్డ్స్, సీలింగ్స్ ఇస్తారు. ఇంటీరియర్ అంతా కూడా కంప్లీట్ చేసి 3 డబుల్ బెడ్రూమ్లు కన్స్ట్రక్షన్ చేసి 2,50,00,000 రూపాయలు రేట్ చెప్తున్నారు. ఈ రేటుకి అయితే ఇస్తానని. సో మీరు దాని ప్రకారంగా రేటు మాట్లాడుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి.
అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతానండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. మేము ఓన్లీ ఇండిపెండెంట్ హౌసెస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, apartment flats, open lands, venture lands, bank auction properties ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా, సో మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా తప్పకుండా స్క్రీన్ మీద ఉన్న మా వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి, ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ నోట్ చేసుకుని మాకు తెలియజేస్తే మేము ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం, విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. విజిటింగ్ ఛార్జెస్ ఉంటాయి, కమిషన్ ఉంటుంది. ఓకే అండి, thank you.